మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ వీడియోలో ఇది కడవరి గడియ అనే విషయాల గురించి తెలియపరుస్తున్నాను. చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ. మొదటి యోహాన్ పత్రిక 2:18. యోహాన్ భక్తుడు చిన్నపిల్లల గురించి చెప్పి ఉన్నాడు, కానీ ఇది చిన్నపిల్లలకే కాదు, పెద్దలకు, సర్వలోక మానవులందరికీ ఈ విషయాలు వర్తిస్తాయి. లోకారంభం నుండి లెక్కలు కడితే ఇప్పుడు మనం లోకాంతమునకు కడవరి గడియల్లో ఉన్నాము. మరియు ఆయన వారితో ఇట్లా నేను, జనం మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యమును లేచెను. అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును, తెగుళ్ళను కరువులను తటాస్థించును. ఆకాశము నుండి మహా భయోత్సవములను గొప్ప సూచనలను పుట్టును. లూకా సువార్త 21:10-11. ప్రభు రాకడకు ముందు భూకంపములు కలుగును, కరువులు తటాస్థించును, తెగుళ్ళు వచ్చును, కలహము యుద్ధములు ప్రారంభమగును. జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యములు లేచెను. దేవుని బిడ్డలకు శ్రమలు కలుగును అన్న ప్రవచనాలన్నీ మునుపెన్నడూ నెరవేరినంత అత్యధికముగా ఇప్పుడు నెరవేర్చున్నవి. ఈ మధ్యకాలంలో అనేక చోట్ల కలుగుచున్న భూకంపముల వలన ఆస్తి నష్టములు, ప్రాణ నష్టములు జరుగుచున్నది. ప్రపంచంలోని అనేక దేశాల్లోని ప్రజలు నేడు భయంకరమైన కరువులో ఉన్నారు. దీనికి తోడు కక్షలు, ద్వేషములు పెరిగి దోపిడీలు, హత్యలు, కుంభకోణములు, అన్యాయము, అక్రమము విస్తరించుచున్నవి. మరోవైపు బలాత్కారము, ఉగ్రవాదములు విస్తరించుచు ప్రపంచ దేశాలను గడగడలాడిస్తున్నవి. 2001లో శక్తివంతమైన అమెరికా దేశంపై జరిగిన దాడి ప్రపంచాన్నే కలవరపరిచింది. 110 అంతస్తులు కలిగి ఇంచుమించు 417 మీటర్ల ఎత్తు ఉన్న వరల్డ్ ట్రేడ్ సెంటర్ పై జరిగిన దాడి ప్రపంచ ప్రజలు నివ్వెరపోనట్లు చేసింది. ప్రపంచంలోని 62 దేశాలకు చెందిన వారు ప్రపంచ వాణిజ్య కేంద్రాల్లో పనిచేస్తుండటం వలన వారిలో అనేకులు ప్రాణాలు పోగొట్టుకుంట వలన ప్రపంచంలోని అనేక రాజ్యాలు ఆ విషయాన్ని ఖండిస్తూ యుద్ధానికి కూడా సిద్ధపడటానికి వెనకాడలేదు. ఉగ్రవాదానికి చోటిచ్చిన ఒక వ్యక్తి లేక ఒక చిన్న గుంపు వలన ప్రపంచంలోని రాజ్యాలు యుద్ధానికి కలుగు 30,000 పౌండ్ల బరువు కలిగిన KH-11 ఉపగ్రహాన్ని అమెరికా వారు ఆకాశంలోకి పంపి ఉన్నారు. 500 మైళ్ళ ఎత్తులో మకాం వేసిన ఈ KH-11 గూఢచార ఉపగ్రహం అక్కడి నుండి భూమిపైకి కదలికలను పరిశీలించి సమాచారాన్ని అందించగలదు, ఫోటోలను తీయగలదు, శబ్దాలను నమోదు చేయగలదు. ఇటువంటి అధునాత పరికరాల ద్వారా శత్రువులను కనిపెట్టడానికి, యుద్ధానికి దిగడానికి ప్రపంచ దేశాలు సిద్ధపడుతూ యుద్ధములను గూర్చిన సమాచారము విందురు అన్న ప్రభు మాటలను గుర్తు చేయుచున్నవి. ఇవన్నీ ప్రభు రాకడకు గుర్తులే. 1914 నుండి 1915 వరకు జరిగిన మొదటి ప్రపంచ యుద్ధంలో కోటి మంది చనిపోయారని, 11 కోట్ల మంది వికలాంగులయ్యారని, 50,000 కోట్ల డాలర్ల ఆస్తులకు నష్టం కలిగిందని లెక్కలు కట్టారు. 1939 నుండి 1945 వరకు జరిగిన రెండవ ప్రపంచ యుద్ధంలో 5 కోట్ల మంది చనిపోయారని, 9 కోట్ల మంది వికలాంగులయ్యారని, 40 లక్షల కోట్ల డాలర్లు ఆస్తులకు నష్టం కలిగిందని లెక్కలు కట్టారు. అయితే రష్యా, ఉక్రెయిన్ దేశాల మధ్య గత ఫిబ్రవరి 24వ తేదీ నుండి ప్రారంభమైన యుద్ధం ఇప్పటి వరకు ముమ్మరంగా కొనసాగుతూనే ఉన్నది. ఈ యుద్ధం వలన ఇప్పటికే ఎంతో నష్టం, నాశనం కలిగింది. ఉక్రెయిన్ దేశంలోని పౌరులు మరియు సైనికులు కలిసి 10,000కు పైగా చనిపోయారని అంచనా. రష్యా దేశంలోని సైనికులు మాత్రమే 15,000కు పైగా చనిపోయారని, మరనేకులు గాయపడ్డారని అంచనా. ఈ యుద్ధ భయము వలన 30 లక్షల మంది పక్క దేశాలకు వలస వెళ్లారు. మరనేకులు నిరాశ్రయులై ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రపంచ దేశాలన్నీ 2-3 తెగలుగా విభజింపబడి మూడో ప్రపంచ యుద్ధాన్ని కాలు ద్రువుచున్నట్లు కనబడుచున్నది. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో మూడో ప్రపంచ యుద్ధం వస్తే ఏమవుతుంది? ఇంకేముంది? ఇప్పుడు దేశాల్లో ఉన్న సైనిక దళాలు అధునాతన పరికరాలు, బాంబులు, మిసైల్స్ వంటి వాటిని యుద్ధంలో వాడితే ఇది లోక అంతమే, ఇది కడవరి గడియే. ఇప్పుడున్న ఆకాశమును భూమియు భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినం వరకు అగ్ని కొరకు నిల్వ చేయబడినవి అన్న దేవుని వాక్యపు నెరవేర్పు 2 పేతురు 3:7. గనుక ప్రభు రాకడ అతి సమీపంగా ఉన్నదని గుర్తించి ప్రభు రాకడ కొరకు సిద్ధంగా ఉండుదుముగాక. ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.